మహాభారతంలో పాండవులు చాలా కష్టాలు పడ్డారు. భీముడికి విషాన్నం పెట్టారు. కాశీయాత్రకు వెళ్ళిన పాండవులకు విడుదల దహనం చేశారు. జూదంలో ఓడించి అరణ్యవాసానికి పంపించారు. అజ్ఞాతవాసానికి పంపించేశారు. నిండు సభలో ద్రౌపదిని వస్త్రాభరణం చేశారు. హస్తినాపురంలో ఐదూర్లు ఇవ్వమన్నా అసలు ఇవ్వమన్నారు. చివరికి కురుక్షేత్ర యుద్ధంలో పాండవులు విజయం సాధించారు. దీనికి అంతటి కారణం కృష్ణుడు ఒక్కడే. మీ వెనకాల నేను ఉన్నానని నమ్మకం, ధైర్యం గట్టిగా ఇచ్చాడు. అలాగే పాండవులను కంటి రెప్పలా కాపాడుకుంటూ చివరిదాకా నిలబడ్డాడు కృష్ణుడు ఒక్కడే. ఇందులో నీతి ఏమిటంటే, అది ఏ వర్కైనా సరే, అది ఏ బంధమైనా సరే, నమ్మకం, ధైర్యం, మాట మీద నిలబడే మనుషులు కొంతమంది ఉంటారు. వాళ్ళని అసలు వదులుకోకూడదు. అలా వదులుకుంటే ఏదో టైంలో మీరు చాలా బాధపడతారు. యాదృచ్ఛికంగా జరిగితే దాన్ని మనం ఏం చేయలేం, విధిని మనం ఆపలేం కదా. తప్పు చేసినప్పటికంటే పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదంటారు. ఓ శ్రీకృష్ణ, జనాల కష్టాలు ఉన్నప్పుడు మీరు కూడా పాండవులాగానే ప్రతి ఒక్కరు కాపాడాలని నేను కోరుకుంటున్నా. హరే కృష్ణ హరే కృష్ణ, శ్రీకృష్ణ పరమాత్మ వాసుదేవాయ నమః. వింటూనే ఉండే మంచి మాటలు Gajjela Durgarao Eluru YouTube channel.